నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటా అని చూస్తున్నారా? millets రవ్వతో ఉప్మా అండి. millets upma ఏంటా అనుకుంటున్నారా? అన్ని న్యూట్రిషన్స్ వాల్యూస్ ఎక్కువగా ఉన్న చిరుధాన్యాలండి. chirudhanyalu 5 రకాలు కలిపి నేను ఇక్కడ రవ్వగా పట్టించుకున్నాను. ఇది గోధుమ రవ్వ అంత లావుగా కాదు, అలా అని బొంబాయి రవ్వ అంత సన్నగా కాకుండా మీడియంగా పట్టించుకున్న రవ్వ అనమాట. మరి చాలా చాలా హెల్దీ అండి ఇదైతే. ఉదయం breakfast గా, ఈవినింగ్ స్నాక్గా కానివ్వండి, అలాగే నైట్ టైం డిన్నర్ లైట్గా చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇది చాలా చాలా మంచి హెల్దీ food. మరి ఎలా చేయాలో చూద్దామా?
ఈరోజైతే ఇక్కడ రెసిపీ millets రవ్వతోనండి ఉప్మా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను 5 రకాలున్న millets చిరుధాన్యాలను తీసుకొని ఇలా కొంచెం రవ్వగా పట్టించుకున్నాను మిల్లు దగ్గర. మరీ బొంబాయి రవ్వ అంత మెత్తగా కాదు, అలా అని గోధుమ రవ్వలాగా బాగా లావుగా కాకుండా ఇలా మీడియం సైజుగా పట్టించుకున్నాను. ఇదైతే నేను ఒక కప్ అయితే తీసుకున్నానండి. ముందుగా కొంచెం కడిగి కొంచెం సేపు ఒక అరగంట పాటు నానబెట్టుకుంటున్నాను. నీళ్ళు ఎక్కువగా పోయకుండా ఆ తడితోనే సరిపోతుంది, నానిపోతుంది మనకి. ఇక్కడ ఇందులోకైతే ఉప్మాలోకి నేను అల్లం, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఒక టమాటో, కరివేపాకు, కొంచెం క్యారెట్, అలాగే బంగాళదుంప చిన్నది ఒకటి తీసుకున్నాను, తాలింపు గింజలు, కొన్ని జీడిపప్పు. మరి ఇవైతే కొంచెం సేపు నానబెట్టుకుంటున్నాను. ఒకసారి కడిగి నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను ముందుగా. దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకుంటున్నాను. కొంచెం రవ్వ మునిగే వరకు సరిపోతుందండి. ఒక అరగంట పాటు నానబెట్టేస్తున్నాను ఇది. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. అరగంట తర్వాత ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నాను. నేను ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు మొత్తం వేసుకుంటున్నాను. వీటితో పాటుగా జీడిపప్పు కూడా. ఇక్కడ ఆయిల్ తక్కువగానే వేసుకున్నానండి. మీరు కొంచెం ఇంకొక క్వాంటిటీ రవ్వ పెంచుకుంటే ఆయిల్ కొద్దిగా పెంచుకోవచ్చు. కొంచెం పప్పులన్నీ కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, జీడిపప్పు అలాగే పచ్చిశనగపప్పు కలర్ మారిపోయింది. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేసుకుంటున్నాను. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. ఇవంతా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను.
ఉల్లిపాయలు కలర్ మారే వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకుంటున్నాను. ఇక్కడ రవ్వ కొంచెం సేపు నానితే చాలండి. ఇది మనకు ఉప్మా చేయటం ఎక్కువ టైం పట్టదు. కానీ మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న ఈ రవ్వతో అయితే మనకి బొంబాయి రవ్వ కన్నా కూడా చాలా మంచిదండి. గోధుమ రవ్వ కన్నా కూడా millets మీరు రైస్గా తినలేరు అనుకునే వాళ్ళకైతే ఈ విధంగా సబ్స్టిట్యూట్గా రవ్వలాగా కానివ్వండి లేదా పిండిలాగా కానివ్వండి చేసుకొని ఏదైనా సరే tiffins లాగా చేసుకోవడానికి చాలా చాలా మంచిదన్నమాట. ఇక్కడైతే ఉల్లిపాయలన్నీ కొంచెం కలర్ మారినప్పుడే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బంగాళదుంప వేసేస్తున్నాను. వీటితో పాటుగానే టమాటో కూడా వేసేసుకుంటున్నాను. టమాటా పూర్తిగా మెత్తబడాలి. మనకి బంగాళదుంప ఇవి కూడా 70% ఇక్కడే ఉడికిపోవాలండి. మూత పెట్టేస్తున్నాను నేను. 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇక్కడ నేను టమాటా అయితే మెత్తబడిందండి. క్యారెట్ ఒకసారి చూస్తున్నాను, క్యారెట్ కూడా కొంచెం మెత్తగా అయిపోయింది. ఇందులోకైతే ఇప్పుడు రుచికి తగినట్లుగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ గ్లాస్తో రవ్వ ఒక గ్లాస్ తీసుకున్నానండి. 3 గ్లాసుల వరకు తీసుకున్నాను రవ్వని. ఇక్కడ ఒకటికి 3 గ్లాసులు వాటర్ తీసుకున్నానండి. మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నానండి. ఇక్కడ చూడండి నీళ్ళంతా చక్కగా మరుగుతున్నాయి. ఇక్కడ వాటర్ అంతా మరిగేటప్పుడే నేను నానబెట్టుకున్న రవ్వలో నుంచి వాటర్ కొంచెం తీసేసి ఈ రవ్వ అంతా కూడా ఇందులోకి వేసేస్తున్నాను. లో ఫ్లేమ్లోనే ఉంచి ఉడికించుకోవాలండి. ఇక్కడ మనకి ఉండలేం కట్టదండి. ఇక్కడ గోధుమ రవ్వ కన్నా కొంచెం చిన్నగా ఉంది రవ్వ, అంతే. మూత పెట్టేస్తున్నాను. నాకు ఉప్పు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. మూత తీస్తున్నానండి. కొంచెం సేపటి తర్వాత ఒక్కసారి కదిలించుకోవాలి. చూడండి గోధుమ రవ్వలాగా చక్కర రవ్వ ఉడుకుతూ తెలుస్తుంది. ఇంకా కొంచెం ఉడకాలి. millets కొంచెం ఉడకడం లేటే అవుతుంది. ఇక్కడ రవ్వగానే ఉంది కాబట్టి 5 నుంచి 10 నిమిషాలు పడుతుంది. మళ్ళీ మూత పెట్టేస్తున్నాను నేను. మూత తీస్తున్నాను. ఇంకో 2-3 నిమిషాల తర్వాత
చూడండి, రవ్వ అంతా దగ్గరగా వచ్చేసింది. ఆరిపోయేసరికి ఇంకొంచెం దగ్గర పడుతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే నేను కొంచెం కొత్తిమీర కూడా కలిపేస్తున్నాను. కొత్తిమీర అనేది మీ ఆప్షన్ మాత్రమే. ఇంకొక నిమిషం పాటు ఉంచుతున్నాను. ఇలాగే మూత తీసి కలుపుకుంటూ ఉంచుతున్నాను. చూసారు కదా, ఉన్న నీరంతా కూడా తగ్గిపోయి దగ్గరగా వచ్చేసింది రవ్వ అంతా కూడా. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిగా ఆరనిస్తున్నానండి. ఆరిన తర్వాత ప్లేట్లో, కొంచెం ఆరిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ millets రవ్వతో చేసిన ఉప్మా. మరి బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ కాకుండా హెల్తీగా అన్ని న్యూట్రిషన్స్తో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్గా తినలేని వాళ్ళు ఇలా ఉప్మాగా కానివ్వండి, కొద్దిగా జావగా కానివ్వండి చేసుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.